నా పేరు జిల్కపల్లి అంజిరెడ్డి సార్. నాకు తరి పొలము 2.5 ఎకరాలు ఉంది. కెనరా బ్యాంకులో 90,000 అప్పు తీసుకున్నా. మెట్ట భూమి 5 ఎకరాలు ఉంది. రాయపోల్ గ్రామీణ బ్యాంకులో 1,60,000 తీసుకున్నా సార్. నాకు ఇదివరకు ఎప్పుడు కూడా రుణమాఫీ కాలేదు సార్. ఇప్పుడు 2 లక్షల వరకు రుణమాఫీ చేసి ఏంది మాకు చాలా సంతోషంగా ఉంది. మంచిగా ఆదుకున్నారు మీ ప్రభుత్వం, మంచిగా మాకు అండగా నిలిచింది. కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్.
2 లక్షల రూపాయలు మాఫీ చేస్తున్నాం అంటే మాకు ఎంత సంతోషం ఉంది. తమ్మి, నువ్వు మాకు తోడబుట్టిన తమ్మినివైనావు.
గత ప్రభుత్వాలు మాకు ఎప్పుడు కూడా ఈ రుణమాఫీ ఏ యొక్క వ్యవసాయానికి రైతులకు పెద్ద మేలు చేసినది ఏం లేదు.
మాకెన్నడు కూడా ఈ 50 ఏళ్ళ నుంచి కూడా మాకు ఎన్నడు గవర్నమెంట్ సొమ్ము ఇప్పటికి కూడా మేము ఏ ఒక్క పైసా కూడా తినలేదు. ఇప్పుడు మాకు ఎంత సంతోషమో. ఈ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
రైతు కుటుంబం నుంచి వచ్చిండు సార్ కాబట్టి రైతుల కష్టాలు అన్నీ ఆ సార్కు తెలుసు. మరి రైతులు బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది అన్న నడుస్తుంది అన్నట్టుగా ఉద్దేశంతో ఈ పథకం తీసుకొచ్చిండు. మంచిగా ఉంది సార్, మాకు చాలా గర్వంగా ఉంది. రుణమాఫీది ఇంత పెద్ద ఎత్తున ఎవరు చేయలే, ఇదే మొదటి. చాలా గర్వపడుతున్నాం, సంతోషంగా ఉంది సార్.